హాయ్ అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో పచ్చి కొబ్బరితో చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దోస ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరితో చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చిన్నది ఒక కొబ్బరికాయ తీసుకొని కొబ్బరి అంతా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 8 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా తుంచి వేసుకోవాలి. నేను 8 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. మీరు తినే కారంని బట్టి తీసుకోండి. పచ్చిమిరపకాయలు చిన్న మంట పైన వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక నిమిషం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని, ఇవి వేయించుకోవాల్సిన అవసరం లేదండి, అలానే వేసుకోవచ్చు. అలాగే వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, చిన్న గ్లాస్తో గ్లాస్ వాటరు, ఒక గ్లాస్ కాచి చల్లార్చుకున్న పాలు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసుకోవాలి. అంతే అండి, పచ్చి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.